చూద్దామండి. హైదరాబాద్ నుంచి సరళ రాస్తున్నారు. గడప పైన లేదా గడప దాటే సమయంలో తుమ్ములు వస్తే ఏం చెయ్యాలి?
గడప దాటే సమయంలో తుమ్ము వస్తే గోవింద గోవింద అని అనాలి. ఆ పిమ్మట ఆ ద్వారబంధానికి ఉండే అగ్రభాగాన్ని చూడాలి. లోనికి వెళ్ళి, అంటే లో నుంచి బయటికి వచ్చే సమయంలో తుమ్ము వస్తే లోనికి వెళ్ళి కాసింత నీరు తెచ్చి ఆ ద్వారబంధానికి ఇరువైపులా కూడా చిలకరించాలి. లో నుంచి బయటికి వస్తున్నప్పుడు తుమ్ము వస్తే ఇలా చేయాలి. బయట నుంచి లోనికి వెళుతున్నాం, తుమ్ము వచ్చింది, అప్పుడు బయటి వాళ్ళు బయటే ఆగాలి. లోన ఉన్నవాళ్ళు కాసింత నీరు తీసుకువచ్చి ఆ గడపకి ఇరువైపులా కూడా చిలకరించాలి. కాసింత ఇంకా కొన్ని నీళ్లు ఆ పై భాగంలో ఉండే ద్వారబంధానికి కూడా చిలకరించాలి. ద్వారబంధం పైన మహాలక్ష్మి ఉంటుంది. ఎందుకు ఇంత కథ అంతా కూడా అంటే, తుమ్ము తుమ్మే సమయంలో మన జీవనాడి కొన్ని సెకండ్ల పాటు ఆగిపోతుంది. 20 నుంచి 28 సెకండ్ల పాటు గుండె కొట్టుకోవడం స్తంభిస్తుంది. ఒక రకంగా ఇది మరణంతో సమానం. ఆ తుమ్ము తుమ్మే సమయంలో మెడ వెనక్కి పట్టుకుపోయినా, క్రిందకు వంగి తుమ్మి అలా ఆగిపోయినా ప్రాణాపాయం కూడా సంభవిస్తుంది. 20 నుంచి 28 సెకండ్ల పాటు కనుక ఒక రకంగా మరో మృత్యువు. అందుకే గడప పైన, ఈ గడప పైన మరణ కాలంలో కూడా ఒక సంస్కారం పాటిస్తారు. ఇంట్లో ఎవరైనా కాలవశాత్తు దేహాన్ని విడిచిపెడితే ఆ శవయాత్రతో పాటుగా ఇల్లాలు గడప దాటకూడదు, గడప వరకు వచ్చి ఆగిపోతుంది ఆవిడ. గడప దాటి బయటికి వెళ్ళినటువంటి కర్త కుమారుడు దేహాన్ని తీసుకువెళ్ళి దహనం చేసి తిరిగి ఇంటికి వచ్చే సమయంలో లేదా 10వ రోజు నాడు ఆ గడపకి అడ్డంగా ఒక రోలు కూడా వేస్తారు. ఆ రోకలి కూడా వేస్తారు. రోకలితో గడపని దాటి లోనికి వచ్చే ముందు అక్కడ నెయ్యి ఉంటుంది. ఆ నేతిని కడుపుకు రాసుకోవడం ఒక ప్రాంతీయ ఆచారం. లేదా ఆ గడప పక్కన కాసింత బెల్లము, శనగపప్పు, పెసరపప్పు లేదా ఇంకేదైనా పప్పు ధాన్యం పెడతారు, శనగలు పెడతారు. వాటిని కొరికేసేసి లోనికి రావాలి ఆచారం. గడప శ్రీ మహాలక్ష్మి, ఇంటికి సౌభాగ్యానికి ఆనందానికి ప్రతీక. దానిని దాటే సమయంలో మనం తుమ్ము వస్తే అది అపమృత్యువు, ప్రాణాపాయాన్ని సూచించేటటువంటి ఘటన సంభవించింది. కాబట్టే ఆ సమయంలో ఇలా రాగానే శుద్ధి, గడప శుద్ధి మహాలక్ష్మి పైన ఉంటుంది. పూర్వకాలంలో ద్వారబంధానికి పైన మహాలక్ష్మి ఇరువైపులా కూడా ఏనుగు తొండములు ఇలా కలశములతో ఎత్తుపట్టుకుని ఉండగా ఉండేటటువంటి చెక్క బొమ్మని ద్వారబంధం పైన చిత్రకారుడు నాడిగా చిత్రించేవారు, లేదా వడ్రంగులు దాన్ని చెక్కేటటువంటి వారు.
క్రమంగా ఆ ద్వారబంధాలు ఈనాటి కాలంలో మృగ్యమవుతున్నాయి, లోపించిపోతున్నాయి. కానీ తుమ్ము అనేది మరణానికి ప్రతీకగా సంప్రదాయం గుర్తించింది కాబట్టి అలా వచ్చిన సమయంలో గడపని కడగాలి, ద్వారబంధాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇది పాటించే అవసరం.
మరి.